మనం అనుకున్నట్లే జరిగిందనమాట. So A P tenth class public ఎగ్జామినేషన్కి సంబంధించి so tenth class social exam అనేది పోస్ట్పోన్ కావడం అయితే జరిగిందనమాట. సో గైస్, రంజాన్ కారణంగా చూసుకున్నట్లయితే సో పోస్ట్పోన్ అయితే చేశారు. ముందుగా చూసుకున్నట్లయితే స్కెడ్యూల్ అనేది మనకు సో మండే పెట్టున్నారనమాట. మనకు మండే రంజాన్ కారణంగా చూసుకున్నట్లయితే ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ చేయడం అయితే జరిగింది. సో గైస్, మన ఛానల్లో ఫాస్ట్ అండ్ ఫాస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నా కదా. సో గైస్, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా చెప్తున్నా, వీడియోకి అయితే టూ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా. ఫట్ మన లైక్ చేయమామా. సో మీరైతే స్క్రీన్ మీద గమనించండి. సో టెన్త్ క్లాస్ పరీక్ష వాయిదా అనేది ఇప్పుడే మనకు బ్రేకింగ్ అప్డేట్ రావడం అయితే జరిగింది. సో గైస్, ఈ నెల ముప్పై ఒకటిన జరగాల్సిన టెన్త్ క్లాస్ సోషల్ ఎగ్జామ్ అనేది సో రంజాన్ ఫెస్టివల్ అనేది మనకు ముందు డౌట్గా అయితే ఉండిందనమాట. సో ముందు రోజు వస్తుందా వెనకాల రోజు వస్తుందా అనే దానిపైన అయితే సో ఫైనల్గా చూసుకున్నట్లయితే ముప్పై ఒకటవ తేదీన రంజాన్ అనేది పండగ కారణంగా చూసుకున్నట్లయితే సో ఎగ్జామ్ అనేది మనకు మంగళవారానికి, సోమవారం నుంచి మంగళవారానికి పోస్ట్పోన్ అయితే చేసేశారు. So guys, important gun shot questions మొత్తం కూడా రావడం జరుగుతుంది. సో గైస్, వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని ఏమైనా డౌట్ ఉంటే సోషల్లో మీకు ఏ చాప్టర్ నుంచి ఏ డౌట్ అనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. సో ఆర్జుకే ట్రిపుల్ IT గురించి అయితే మర్చిపోకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో గైస్, మ్యాక్సిమం సీట్స్ అనేటివి మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది కన్నా రావాలని అయితే కోరుకుంటున్నా. ఇకపోతే సో ఏప్రిల్ ఫస్ట్న అయితే మనకు సోషల్ ఎగ్జామ్ అయితే ఉంటుంది మమ్మ, రెడీగా అయితే ఉండండి. Gun shot questions, important questions, important papers కోసం అయితే ఆల్ the best ప్రతి ఒక్కరికి.